పిస్టల్ చూపించగానే వాళ్ళ మొహంలో భయం చూడాలి. మొహం ఇలా పెట్టి.
ఇది నీకు, ఇది నాకు. ఏమో అనుకున్నాను, గట్టుడివే. మొదట్లో నీ కంగారు చూసి కొంచెం అనుమాన పడ్డాను.
ఇద్దరు ముగ్గురిని చంపంటే డాక్టర్ కాదన్నట్టు 2-3 కేసులు ఫెయిల్ అవ్వాలి గురు, అప్పటికాని అనుభవం రాదు. ఏమంటావు?
నిజమే. అబ్బా, ఇంకా ఈ దిక్కుమాల వేషాలు ఎందుకు స్వామి? నువ్వు బయటికి వెళ్ళి బట్టలు మార్చుకో, నేను లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకో.
వెన్నెల బాగుంది కదా?
మరే
పండు వెన్నెల చూస్తుంటే నీకేమనిపిస్తుంది?
ఇంకాసేపు ఇలాగే ఉంటే జలుబు చేస్తుందేమో అనిపిస్తుంది.
తెల్లటి చీర బాగుంది.
అందుకేగా బోల్డ్ డబ్బేసి కొన్నాను.
చల్లటి వెన్నెల్ని తెల్లటి చీరని చూస్తుంటే వెచ్చని కోరికలు ఏమో పుడతాయంటారు.
అలాగా?
బన్ను బన్ను, ఒక అందమైన ఆడపిల్లని చూస్తే మగాడి మనసులో 1000 వీణలు మీటినట్లు కోటి వేణులు మోగినట్టు అనిపిస్తుందట. అది మగాడి తప్ప?
వయసు తప్పు.
అయితే ఇది నా తప్పు.
ఇది మాత్రం నీ తప్పు. మూడు మూడు పడకుండా తిక్క వేషాలు వేస్తే అది తప్పు నరకం.
అమ్మా అమ్మా మాట ఇదేం చేస్తున్నా బాబు?
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా చిందులేసున్న.